సో ఇది సరదాగా మాత్రమే, ఫన్ కోసం అనమాట. చాలామంది మనతో ఉన్నారు. ఎక్కువగా అత్తలు కోడళ్ళు అందరూ ఉన్నారు కదా, అత్త కోడళ్ళు అంటే టామ్ అండ్ జెర్రీ అంటారు, అట్లా గొడవలు వస్తుంటాయి అంటున్నారు. ఎందుకు కారణం ఏంటి మీరు చెప్పండి.
వాళ్ళు ఒక పని చేస్తే మనం నచ్చక మాట్లాడుతున్నాం.
అత్తలకి ఎందుకు నచ్చదు కోడలు చేసే పని?
అంటే వాళ్ళు పర్ఫెక్ట్‌గా చేస్తుంటారు. మనము కొంచెం అటు ఇటు అంటాం కాబట్టి.
కావాలని గొడవ పడతారు అత్తలు, అంతేగా?
అంటే ఇంకెలా అంతే.
అంతే.
టామ్ అండ్ జెర్రీ అంటేనే పిల్లి ఎలుక కదా! వాళ్ళిద్దరికి ఎలాగో పడదు. అలాగే వీళ్ళు కూడా అన్నమాట.
అది ఎందుకని అత్తలు కావాలని గొడవ పెడతారా ఇంట్లో?
అలా ఏం లేదు.
అత్తగారు కిట్టీకెళ్ళేటప్పుడు డ్రెస్ వేసుకొని కోడల్ని శారీ కట్టుకోమంటే అప్పుడొస్తాయన్నమాట.
అక్కడి నుంచి స్టార్ట్
ఫన్నీ. ఆ! అంతే.
అత్తగారు ఎప్పుడైనా మనం ఆలోచించే మనసును బట్టి ఉంటుంది. వాళ్ళు పోతామన్నప్పుడు మనం పోతే మనం మన వయసులో మనం చేయలేదు కదా! ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారని పంపిస్తే ఏం ఉండవు. అదే ఇప్పుడు వాళ్ళు పోతున్నారని మనం కుళ్ళుకున్నామంటే అత్త కోడళ్ళకి పడుతుంది ఖచ్చితంగా.
పడుద్దా మీ ఇంట్లో కూడా?
మాకెవరు లేరు, ఉన్నా మా కోడలు నేను చాలా బాగా చూసుకుంటాను.
మీ అత్తగారితో మీ ఎక్స్పీరియన్స్?
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా వీళ్ళ అత్త కోడళ్ళు nellore కే ఫస్ట్. అత్త కోడళ్ళు అంత బాగుంటారు. అందువల్ల ఎవరిని అడిగినా ఆ మాటే చెప్తారు ఖచ్చితంగా.
ఆ సీక్రెట్ ఏంటి?
ఒకళ్ళొకళ్ళు అండర్‌స్టాండింగ్ చేసుకోవాలి, తప్పదది. ఒకళ్ళు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి గొడవలు అనేది, చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. దాన్ని ఒక అక్కడితో విన్నామా వదిలేసామా, అట్లా వదిలేసేటైతే ఏదైనా చక్కగా సక్సెస్ అవ్వచ్చు అత్త కోడల దగ్గర. మా నేనైతే ఫాలో అయ్యేది అదే అదే.
అత్తగారు మిమ్మల్ని బాగా తిట్టిన సందర్భం ఉందా?
మా అత్తగారికి ఎప్పుడు కోపం రాదు, నేను ఇంతవరకు చూడలేదు.
ఇలా కూల్ చేస్తారా?
లేదు లేదు, అసలు లేదు. నిజంగా ఎవరినైనా అడగండి, అసలు ముందు పద్మా గారు అంటే అసలు కోపం అంటే ఎవరైనా చూసారని అడగండి. సరే వాళ్ళంటే బయట వాళ్ళు కాబట్టి ఓకే, నేను ఇంట్లో దాన్నే కదా, అసలు ఏ రోజు చూడలేదు కోపంగా, ఆమె ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. యాక్చువల్గా నేను ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళ తర్వాత అది నేనే
అంతేనా? మీరు మారారు.
మీనే మారాను.
ఓకే, మీరు చెప్పండి, అత్తా కోడళ్ళు ఎందుకు గొడవ పడతారు?
మాకు ఇప్పుడు అవ్వలేదు ప్రస్తుతానికి.
ఇంకా రాలేదు.
అత్తగారు కోడల్ని కూతురులాగా చూసుకుంటే ఏ న్యూసెన్స్ ఉండవు.
చూసుకుంటున్నారా అట్లా?
చూసుకోదు.
చూసుకోరు.
కోడలు కూతుర్ని వేరు చూస్తుంది, కోడల్ని వేరు చూస్తుంది.
ఎందుకని?
అది నాకు కరెక్ట్గా తెలియదు.
సీనియర్ మీరు చెప్పాలి.
అత్తగారు కోడలు అయంతా ఏం లేదు. మనం వా- మనం ఉండేదాన్ని బట్టి వాళ్ళు ఉంటారు అంతేగాని అదంతా ఏం లేదు.
మనం ఏదన్నా చెప్పితే అది పాజిటివ్‌గా తీసుకోకుండా నెగెటివ్‌గా తీసుకున్నప్పుడే అది ఆహ్, వస్తాయన్నమాట.
గొడవలు వస్తాయి.
వస్తాయి గొడవలొస్తాయి.
కోడళ్ళు నెగిటివ్గా తీసుకుంటారు.
ఆ!
కోడళ్ళు నెగిటివ్గా తీసుకుంటారా?
అది అంతే కామన్ అదంతే. అది.
ఖచ్చితంగా తీసుకుంటారు.
ఖచ్చితంగా తీసుకుంటారు.
ఏజ్ గ్యాప్ డిఫరెన్స్ వల్ల అట్లా తేడా వస్తుంది. ప్రతి ఆడవాళ్ళకి వస్తుందండి. అది అత్తాకోడళ్ళంటే ఇంట్లో అత్తాకోడళ్ళే కాదు, వదినా మరదళ్ళున్నా వస్తుంది, అక్క చెల్లెళ్ళున్నా వస్తుంది, తోడికోడళ్ళున్నా వస్తుంది, అమ్మ కూతుళ్ళున్నా వస్తుంది.
అమ్మ కూతురు గొడవ
అంటే ఆ ఏజ్ గ్యాప్ వల్ల వస్తుంది. వాళ్ళు పెద్దవాళ్ళు కొన్ని పద్ధతులు చెప్తూ ఉంటారు. ఇప్పటికే అమ్మ కాబట్టి మనం సర్దుకుపోతుంటాం. అత్తని కొన్ని అన అనగలము, అనలేము, అలా ఉంటుంది. కాబట్టి మనము ఈ కాలాన్ని బట్టి మనమే మారుతూ అడ్జస్ట్ అవుతూ ఉండాలని అనుకుంటున్నాను.
ఇదివరకటి కాలంలో ఒకప్పుడు గొడవలు వచ్చాయి. కానీ నాకు తెలిసినంత వరకు ఈ జనరేషన్‌కి చాలా గొడవలు తగ్గిపోయినాయండి. ఎందుకంటే వీళ్ళు అత్తగారులు కొంచెం ఏజ్ అయినా గానీ పిల్లల్ని చూసి మనము ఎంజాయ్ చేయాలి, మనము యాక్టివ్‌గా ఉండాలి, వాళ్ళతో ఈక్వల్‌గా మనం ఆ రేంజ్‌లో మైండ్ సెట్ ఆలోచించుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ నాకు తెలిసి చాలామందికి గొడవలు తగ్గిపోయినాయి అనే నేను అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే నాకు అంత సిచ్యువేషన్ ఏం రాలేదు.
అంటే ఒకవేళ గొడవ పడే అత్తగారే మీకు వచ్చారనుకోండి, చీటికి మాటికి గొడవ పడుతున్నారు అనుకోండి, మీరేం చేస్తారు?
ఓకే, లైట్ తీసుకుంటాము. వాళ్ళ యాటిట్యూడ్ అది. ఇప్పుడు గొడవ పడే వాళ్ళు ఎక్కడున్నా గొడవ పెట్టుకుంటానే ఉంటారు. మనం దాన్ని ఆజ్యం పోసినట్టు ఒక వాళ్ళు ఒక మాట అన్నారని మనం రెండంటే పెద్దదైద్ది. సరే వాళ్ళు ఒకటి అన్నారు కదా, ఒకసారి చెప్తాము, రెండు సార్లు చెప్తాము, మూడోసారి వినరు. మనం కామైపోతే అక్కడికక్కడ సిచ్యువేషన్ కూల్ అయిపోతుంది. ఇలా గొడవలు పెంచుకుంటూ పోతే నువ్వన్నావు నేనన్నావు, నువ్వు గొప్ప నేను గొప్ప అని రెట్టించుకుంటూ పోతే అది ఎంత దూరం వెళ్తుందో తెలియదు. పాపం మన గురించి జెంట్స్ ఇబ్బంది పడిపోతారు. అటు అమ్మకి చెప్పలేరు, ఇటు భార్యకి చెప్పలేరు. ఇప్పుడు ఫ్యామిలీస్లో వైఫ్ని చూసుకోవాలి, అమ్మని చూసుకోవాలి, వీళ్ళిద్దరితో పాటు పిల్లల్ని కూడా చూసుకోవాలి. ఇంటర్నెట్ కన్నా ఫాస్ట్గా ఉంటున్నారు పిల్లలు. ఇంట్లో అమ్మా నాన్న బిహేవియర్ని బట్టి పిల్లలు వచ్చేస్తారు, టక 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 వాళ్ళు నేర్చుకుంటారు. మనం ఏం చెప్పాలి, మనం ఎలా ఉంటున్నాము, మన ఆచరణ ఎలా ఉంటుంది, పిల్లలకు మనం ఫస్ట్ నేర్పించాలి. మనమే కరెక్ట్గా లేకపోతే పిల్లలు ఎలా నేర్చుకుంటారండి? ఓర్పు, సహనము, మంచితనము, దైవభక్తి, ఇంకోటి ఇంకోటి ఏదైనా ఓర్పు కానీ, నలుగురితో కలవడం కానీ, నలుగురిని ఆకట్టుకోవటం, దగ్గరికి తీసుకోవటం. ఒక మాట వస్తుంది రానియండి, ఏమి అందరం మనుషులమే, మాట రాకుండా ఎక్కడుంటుంది? ఎప్పుడు మనకు ఒక ఓపిక ఉండదు కదండి. అందరూ అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీతో ఉంటే అన్నీ అడ్జస్ట్ అవుతాయి.
రైట్ మేడం, మీరు కోప్పడ్డ సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
ఎందుకు లేవు సార్, చాలా ఉన్నాయి. కానీ అంత రేంజ్
ఈ కోపం మీ సార్ మీద తీస్తారా ఎట్లా?
నేను ఎక్కడా చూపించనండి. నా వైపు నుంచి నేను భగవద్గీత డివోటివ్ని. నాకు ఏదైనా బాధ వస్తే మా ఇంట్లో కృష్ణయ్య విగ్రహం ఉంది. నేను ఆ విగ్రహం దగ్గర కూర్చొని అర్ధరాత్రి పన్నెండింటప్పుడైనా కాసేపు ఆయనతో చెప్పుకుంటా నా బాధ అంతా. నాకెందుకు ఇలా చేశావు అనుకుంటా. మళ్ళీ నువ్వు ఏదో చెయ్యాలని ఇలా చేశావు, నాకు అర్థమవుతుంది, కానీ నేను ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, నాకు నేను ఓర్చుకోవాలి, ఓదార్చుకోవాలి. మనకి ఇప్పుడు బాధ వస్తుంది, కోపం వస్తుంది, అందరి మీద పెట్టేసి అందరినీ అనేస్తే ఏం వస్తుందండి మనకి? అందరూ డిస్టర్బ్ అయిపోతారు మన ఒక్క వాళ్ళ వల్ల. అందుకని ఆ డిస్టర్బెన్స్ రాకుండా ముందు మనమే ఫౌండర్ అవ్వాలి. అక్కడ మన నుంచి అందరూ మారుతారు. నాకు తెలిసింది, నేను భగవద్గీతలోకి దిగాక.
ఎక్సలెంట్ మేడం. సార్ ఏం చేస్తారు?
మా వారు ఆడిటర్ అండి, సిఏ.
సో అదృష్టవంతులు sir.
Thank you sir.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంతకుముందు రోజుల్లో అందరి ఇళ్లలో జాయింట్ ఫ్యామిలీ ఉండేది. సో ఆ డిస్టర్బెన్సెస్ అప్పట్లో ఎక్కువ ఉండేది కాదు. ఎందుకంటే ఎక్కువ మంది ఉండరు, ఆటోమేటిక్గా దానికి తగ్గట్టు వాళ్ళ వాళ్ళ బిజీ లైఫ్లో సరిపోయింది. ఇప్పుడు ఏమవుతుంది, ఉంటే ఒకరు ఉంటున్నారు, లేకపోతే అ- అత్త ఒక కోడలు, లేకపోతే ఇద్దరు, అంతకన్నా ఎక్కువ ఉండట్లా. సో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. ఎంత డిస్టర్బెన్సెస్ వచ్చినా ఫస్ట్ జెంట్స్ మీద ఎఫెక్ట్ చూపించకూడదు, పిల్లల మీద ఎఫెక్ట్ చూపించకూడదు. మనలో మనము ఇబ్బంది పడాలే కానీ పెద్దోళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, చిన్నోళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, సర్దుకుపోవాలి. ఒకరు వాళ్ళు ఒక మాట అన్నారన్న మనం ఫీల్ అవ్వకూడదు, మనం ఫీల్ అయినా వాళ్ళకి కనిపించకూడదు. We have to మన పాటికి మనం మనం మన యాటిట్యూడ్ని మనం చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకుంటూ ఉన్నాం అనుకో ఏ డిస్టర్బెన్స్ ఉండదు, అందరు హ్యాపీగా లీడ్ చేయొచ్చు. హ్యాపీ.
అత్త కోడళ్ళ మధ్య గొడవలు ఎందుకు వస్తాయి? గొడవలు వస్తే ఎవరు సర్దుకుపోవాలి?
ఎవ్వరూ సర్దుకోకర్లేదు, గొడవ రాకుండానే చూసుకోవాలి. గొడవ అనేది ఎందుకు వస్తుందో మరి నాకు అర్థం కావట్లేదు. సో మా అబ్బాయి పెళ్ళయి పది సంవత్సరాలు పూర్తయి పదకొండవ సంవత్సరం వచ్చింది. సో మా కోడలు మాట్లాడిందో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చెప్తున్నాను. అసలు ఒక ఫ్యామిలీ అంటే ఎలా ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరికి కోపతాపాలు అనేది మానవుడిగా పుట్టిన వాళ్ళకే సహజం. ఆ కోపాన్ని కూడా కంట్రోలింగ్ స్టేజీలో ఉంటేనే సంసారం ముందుకెళ్తుంది. ప్రతి ఒక్కరికి కూడా నేను ఇచ్చే సజెషన్ ఒకటే. ఇప్పుడు ఏదన్నా ఒకటి ఒక ఒక డిస్కషన్ వచ్చింది, ఆ డిస్కషన్ నుంచి సో అది పెద్దది అవుతుంది అన్నప్పుడు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడమే, స్కిప్ కావాలి. అది
అంటే మీ కోడలు ఏంటో అట్లా చెప్తున్నారే, మీకు బాగా కోపం వస్తుంది, మా అత్త తిడుతుండే నేను సర్దుకుపోతానని చెప్తున్నారే.
అవునా? ఓకే, సర్దు నిజంగానే పాపం మా రమ్య చాలా సర్దుకుపోతుంది. మా నిజంగానే పాపం మా రమ్య హ్యాండ్స్ ఆఫ్ హ్యాండ్స్ ఆఫ్.
తెలుసు, అర్థమైపోయింది, అత్త అత్తగారికి అర్థమైపోయింది నా కోడలు అలాంటిది కాదు, వీళ్ళు కావాలని పుల్ల పెడుతున్నారని.
పర్వాలేదు పర్వాలేదు, ఎక్కడ కూడా చెట్టు చెట్టు పక్కన ఉంటేనే రాసుకొని అలా నిప్పు వస్తుంది. అలాగా ఒక ఇంట్లో ఒక సంసారంలో అందరూ ఉండేటప్పుడు మాట మంతి అనేది వస్తుంది. దాన్ని ఎప్పుడూ కూడా మనం భూతద్దంలో చూడకూడదు. సో అయిందా, ఇప్పుడు మన పిల్లల్నే కొడుతూ తిడుతూ పెంచుతాము, అలాగే మన ఇంటికి వచ్చిన కోడలు కూడా, అలాగే మన ఇంటికి వచ్చిన అల్లుడు కూడా, అలాగే మన బిడ్డలతో సమానంగా చూసుకుంటే ఎక్కడా కూడా విభేదాలు రావనేది మా ఉద్దేశం, మా చీత్రాల ఉద్దేశం.
సూపర్ మేడం, ఇంకొకసారి చెప్పట్లు అందరూ.
Thank you, thank you so much.
అత్తా కోడళ్ళు వీళ్ళే ఫస్ట్ నిదర్శనం. ఎవరు వచ్చినా కానీ వీళ్ళ దగ్గర ప్రాక్టీస్ అవ్వాలి.
Thank you.
సేమ్ మాట చెప్పారు మీ కోడలు, మీరు కూడా అదే.
ఆ, అంతే.
ఓకే, మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఎందుకు వస్తాయి గొడవలు?
అప్పుడు అప్పుడు జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి డిఫరెన్స్ చాలా ఉంది కొంచెం. అప్పుడు వాళ్ళు ఏంటంటే ఎక్కువ జాయింట్ ఫ్యామిలీస్ కాబట్టి కొంచెం తగాదాలు ఎక్కువ ఉండే, ఇప్పుడు మాత్రం అంత లేవు. చాలా వరకు ఇప్పుడు వాళ్ళు ఏంటంటే స్కిప్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఆ, అనుకుంటే అనుకోండి, మా పద్ధతి ఇంతే అనుకొని వెళ్ళిపోతారు. కొన్ని వాటిలో మేము అడ్జస్ట్ అయ్యి చాలా అడ్జస్ట్ అయ్యి ఉంటాము. కానీ ప్రతి ఒక్కళ్ళు అటు అడ్జస్ట్ అవ్వాలి, జ- సాధ్యం కాదు.
అన్ని సమయాల్లో సాధ్యం కాదు.
అత్తగారు అడ్జస్ట్ అవ్వాలి, కోడలు అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇద్దరు ఆడవాళ్ళు అన్న తర్వాత అదేదో అంటారు చూడ, కొప్పులు ఒక చోట చేరితే గమ్ముగా ఉండవు అంటారు కదా, సేమ్ అంతే.
మీ సీరియల్స్ వచ్చాక గొడవలు అవుతున్నాయి. వాళ్ళేమో సీరియల్స్ చూస్తామంటారు, మేము మా టీవీ బిగ్ బాస్ చూస్తామంటాం, అందువల్ల గొడవలు అవుతున్నాయి. అందుకని మా హస్బెండ్ బెడ్రూమ్లో ఒక టీవీ పెట్టారు, హాల్లో ఒక టీవీ పెట్టారు.
నాది.
ఎవరికి వాళ్ళు
మా షోలు మమ్మల్ని చూడమన్నారు, వాళ్ళ సీరియల్స్ వాళ్ళు చూడమన్నారు.
నాదే.
సీరియల్స్ వల్ల గొడవలు అంటారు.
అది.
మీరేం చెప్తారు? సీరియల్స్ వల్ల గొడవలు జరుగుతున్నాయి.
అండి. సీరియల్స్ వల్ల కాదండి. మనలో ఉంటది ఏదైనా. అత్తా కోడళ్ళన్నాక అత్తకి ఇగో ఉంటది గ్యారంటీగా. కాపోతే మనమేందంటే వాళ్ళేమైనా అన్నప్పుడు మనం గాని గమ్ముగున్నామనుకోండి, తలకాయ వంచుకొని గమ్ముగా పోతే వాళ్ళు పోతారు. మన పని మనం చేసుకుంటా పోతుండాల ఎప్పుడైనా. వాళ్ళ ఇగోని మనము తగ్గించామనుకో హ్యాపీగా ఉంటారు. లేపోతే ఇగో ఎక్కువయ్యి తగువులొస్తాయి. మనం వాళ్ళని
అత్తలకి ఈగోలు ఉంటుంది. అత్తలు ఎవరు లేరా ఇక్కడ పక్కన?
ఎవరు లేరండి. యా ఆటోమేటిక్.
ఆమె అత్తగారు.
<laughs>
సో అందుకని అందుకని అత్తగారు కాబట్టి కోడల్ని సర్దుకోబొమ్మని ఇండైరెక్ట్గా చెప్తున్నారనమాట.
అత్తగారు, అల్లుళ్ళ అత్తగారు, అల్లుళ్ళకి అత్తగారు.
అంతేగా? అల్లుడికి అత్తగారా? ఓకే.
నేను కోడల్ని సర్దుకోబోమని చెప్పాలి. అసలు ఇప్పుడు ఎవరు ఇనరు కోడళ్ళు. ఇప్పుడు కోడళ్ళే అత్తల వల్ల వినాలి.
కోడళ్ళు మాట వినరు, ఇది మీ స్టేట్మెంట్ అంతేగా?
కోడళ్ళు వినరని కాదు. ఇప్పుడేందంటే అత్తలే భయపడుతున్నారు కోడళ్ళకి. గ్యారంటీగా. చూస్తారో చూడరో ఈళ్ళు అని. ఇప్పుడు కంప్యూటర్ కాలం అండి. ముందు వాళ్ళు చేసుకొని వర్కులు చేసుకునే సరిపోతుంది. వీళ్ళు చూస్తారా చూడరా అని భయపడి వాళ్ళే జాగ్రత్తగా పోతున్నారు.
మీరేమంటారండి?
అత్తగా చెప్పాల్సిన బాధ్యత అత్తకి ఉంటది. కోడలుగా వినాల్సిన బాధ్యత కోడలికి ఉంటది. పెద్ద చిన్న అని ఎంచుకొని వాళ్ళు ఏదన్నా చెప్పినప్పుడు సర్దుకొని వినేటట్టుగానుంటే ఆ సంసారం ఎప్పటికైనా ఎక్కడికైనా బాగుంటుంది. బయటకు వచ్చినా బాగుంటుంది, ఇంట్లో వాళ్ళకి బాగుంటుంది. చిన్న చిన్న మనస్పర్ధలు అనేటివి వస్తే ఆ సంసారం ఇంకా బాగుంటుంది. అన్నీ.
అసలు తోచక గొడవలు వస్తున్నాయండి నిజంగానా.
పనులు లేక.
అంతే, అన్నిటికీ మిషన్లు వచ్చేస్తున్నాయి ఇప్పుడు. ప్రతి దానికి అసలు ఇల్లు దుమ్మేదానికి మిషన్లే, తుడిచేదానికి మిషన్లే. టైం ఎక్కువైపోయి ఏం చేయాలో తోచక ఒకరికొకరు గొడవలు పెట్టుకుంటున్నారు. శుద్ధంగా అందరూ పని చేసుకుంటే ఏ గొడవలు రావు.
మీరేమంటారు?
అసలు ఎందుకు గొడవలొస్తాయండి? అత్తగారంటే ఎవరు? అమ్మే గదా! అక్కడ మనల్ని అమ్మగా చూసుకున్నారు. ఇక్కడొచ్చినాక మా హస్బెండ్‌కి అమ్మ. అంటే అప్పుడు అమ్మే యాక్చువల్‌గా మా ఇంట్లో అయితే అలాగే ఉంటాం.
అలా ఉందా ప్రస్తుతం పరిస్థితి? అలా ఉందా?
మా అత్తగారు, నేను అలాగే ఉంటాం. మా అత్తగారు నేను ఎక్కడికన్నా ఎళ్తున్నానంటే ఆమె ముందే ఏడ్చేస్తారనమాట. "నువ్వు వెళ్తే నా వల్ల కావట్లేదు" అని. అత్తని అమ్మ అనుకుంటే ఏ గొడవలు రావు. ఆ అభిప్రాయం లేకనే ఈ సమస్యలొస్తున్నాయి. ఎందుకు చెప్పాలి? అమ్మ కూడా చెప్తది గదా! మనం ఏదైనా తప్పు చేశామంటే, ఇలా ఎందుకు చేశావమ్మా? ఇలా చేయకూడదు, అలా ఉండని చెప్తారు. అక్కడైనా అమ్మ చెప్తుంది. ఇక్కడ అత్తగారు చెప్తారని. అత్త, అమ్మ అనే తేడా చూసినప్పుడు ఎప్పుడైనా గొడవలొస్తాయి. ఆ తేడా లేకుండా ఉందంటే అందరి ఫ్యామిలీస్ హ్యాపీగా ఉంటాయి.
Super madam. So మొత్తానికి అందరూ కూడా చాలా హ్యాపీగా చెప్పారు. మెయిన్గా ఏంటంటే అత్త అమ్మ అనేటువంటి తేడా ఏదైతే ఉందో ఇది చూసినప్పుడు మాత్రమే గొడవలు వస్తాయి. కోడల్ని కూతురుగా చూడాలి, అత్తని అమ్మలా చూడాలి, అప్పుడు గొడవలు రావు. ఈ గొడవలు ఏమైనా వస్తే, గొడవలు అనేది వస్తే మాత్రం కొడుక్కి ఇబ్బందికరంగా ఉంటుంది, అతని మైండ్ డిస్టర్బ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, టోటల్ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి అత్త కోడలు అనేది కాకుండా అమ్మ కూతురులాగే ఉంటే మాత్రం హ్యాపీగా ఉండొచ్చు అంటున్నారు.